I know that it always come around cycle.
నిన్న మీరు క్యాజువల్గా ఎవరో పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఫంక్షన్ కంటే, లేదు మా పవన్ కళ్యాణ్ ఈయనే అని మీరు అన్నారు. అది నిన్న సోషల్ మీడియాలో.
ఈ టాపిక్
అయిందా?
అదే
దేనికి?
Yeah, it's not like controversy. People are just making
Controversy కాదు.
కాదు, మిమ్మల్ని చాలా మంది కామెంట్ చేశారు, ఆయన పవన్ కళ్యాణ్ అంటే ఏంటి అని చెప్పి.
jokes and it's not controversy, controversy.
వాళ్ళకి ఇప్పుడు ఒక హీరో గురించి మాట్లాడుకోవాలి.
చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఒక హీరో ఇప్పుడు కాంట్రవర్సీ చేసే ఆ సో కాల్డ్ జీనియస్ చెప్తున్నాను. ఎప్పుడైనా ఒక హీరోని, ఇప్పుడు మీరు హీరోలో ఉన్నారండి అంటే హృతిక్ రోషన్లో ఉన్నారండి అంటాం కదా, అట్లా మా ఏ హీరో అయినా ఫస్ట్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన మా సినిమాకి ఈయనే పవన్ కళ్యాణ్ అని అర్థం దానికి. అంటే ఈయన పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు అయ్యారో లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ దాటేశారని కాదు ఉద్దేశం. ఒక పవన్ కళ్యాణ్ గా ఒక హీరో గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నోట్లో నుంచి వచ్చే పవన్ కళ్యాణ్ గారు కదా, అలా మా పవన్ కళ్యాణ్ అన్న అది. దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే
దాన్ని కూడా ఫ్యాన్స్ తట్టుకోలేరుగా.
ఏం లేదు. అంటే కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అని దాన్ని మన అర్థం. అది
విజయ్ గారు మొన్న సెట్కి వెళ్ళారు కదా, పవన్ కళ్యాణ్ గారు సెట్కి, ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్?
అసలు ఆ రోజు నేను షాక్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇది చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుని ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటుంటే నేను పక్కనే అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు.
ఏంటి సార్ కాన్వర్జేషన్ ఏంటి సార్?
మంచి నటులు కదా సార్, మంచి నటులు కదా.
అర్జున్ రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు. అసలు కళ్యాణ్ గారు కాలేజ్లో ఉన్నప్పుడు విజయ్ గారు ఖుషి గురించి వీటి గురించి విజయ్ గారు చెప్తున్నారు. అసలు వాళ్ళు చూడాలి అసలు.
ఏంటి సార్ కాన్వర్జేషన్?
జనరల్లీ లైఫ్ గురించి, లైఫ్ అండ్ అప్రోచ్. కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ, మైండ్ సెట్ గురించి చెప్తుండే. అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే, నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే. కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా, పుట్టపర్తిలో ఉన్నా. సో అక్కడ మాకు సినిమాలు లేవు. So I was telling him, me journey అంతా నేను బయటికి వచ్చి పెద్దోడయి యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూసిన. అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే till my 10th standard, which was one huge journey. His arrival and stardom would have happened నా ఫస్ట్ టు 10th స్టాండర్డ్లో. Then we're talking about some other కొన్ని personal things that he was sharing and I was listening to, which public ప్లాట్ఫామ్లో చెప్పొద్దు, but it was interesting. He's a phenomenon. So ఇంకా మాట్లా
Kingdom వరకు వస్తే అన్ని రివ్యూలో దాదాపుగా the best performance అంటున్నారు మీ కెరీర్లో.
గట్టిగా చెప్పండి ఇది.
మీరు అందించండి సార్.
Arjun Reddy and Kingdom.
కాదు, మీ అనాలిసిస్ ఏంటి సార్? అండ్ మీలో ఏం మార్పు కనిపించింది మీకు మీరుకే?
Good writing, good cinematography, good music.
మీ గురించి చెప్పండి సార్, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అన్నారు.
నా ప్రకారం నేను ప్రతి సినిమాలో 100 on 100 వేస్తా. నేను ఒక్కటి కూడా వదలను. నేను నా మ్యాక్సిమం వేస్తా, చేస్తా. దానికి రైటింగ్ సపోర్ట్ చేసి, సినిమాటోగ్రఫీ సపోర్ట్ చేసి, ప్రొడక్షన్ డిజైన్ ఇవి సపోర్ట్ చేసి, మ్యూజిక్ సపోర్ట్ చేసినప్పుడు మీ అందరికీ ఇంకోలా ఇంపాక్ట్ అవుతుంది.